మంచిర్యాల భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వెరబెల్లి రఘునాథ్ నామినేషన్ దాఖలు చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని వైశ్య భవన్ నుంచి భారీ బైక్ ర్యాలీతో పట్టణంలోని పలు కూడళ్ల నుంచి ర్యాలీ నిర్వహించిన అనంతరం మంచిర్యాల ఆర్టీఓ కార్యాలయానికి చేరుకొని వారి సతీమణి వెరబెల్లి స్రవంతి, బీజేపీ నాయకులు డాక్టర్ రఘునందన్లు పాల్గొని నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం రఘునాథ్ మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే దివాకర్ రావు చేసిందేమీ లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రేమ్ సాగర్ రావుకు ఓటు వేస్తే మంచిర్యాల నియోజకవర్గంలో గుండాయిజం పెరిగిపోతుందని, బీజేపీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే యువకులకు ఉద్యోగ అవకాశంతో పాటు అభివృద్ధి చేస్తానని అన్నారు.
నేను కాదు.
వర్గ ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. మార్పు మంచితనం రూపంలో కోరుకుంటున్నారు. మంచి పనులు చేసేవాళ్ళు, మంచి ఆలోచనలు ఉన్నవారు, మంచి అంటే ఇక్కడ మంచిర్యాలకు ఒక మంచి విజన్ తోటి మంచిర్యాలని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఇద్దరు నాయకులకు కూడా ప్రజలు గతంలో అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఈ ప్రాంత ప్రజలకు వాళ్ళు ఏదైతే చెప్పినరో అవి చేయలేదు. చెల్లని పట్టాలు కావచ్చు, ఇక్కడ ఎన్నికల సమయంలో సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలు కావచ్చు, మంచిర్యాల పట్టణంలో ఇచ్చిన హామీలు కావచ్చు, రైతులు సాగునీటి సమస్య కావచ్చు, వడ్ల కట్టి, ఇట్లా గత 20-30 సంవత్సరాల నుంచి మంచిర్యాలలో దోపిడీ జరుగుతుంది. ఒకప్పుడు మంచిర్యాలకి విజన్ ఉన్న నాయకులు, చాలా పెద్ద పెద్ద నాయకులు ఇక్కడి నుంచి పోయినరు, మంత్రులు అయినరు, పెద్ద పెద్ద బాధ్యతలు తీసుకున్నారు. కానీ గత 20-30 సంవత్సరాల నుంచి కేవలం కమిషన్లు, కేవలం అవినీతి కొరకు మంచిర్యాల నియోజకవర్గంలో నాయకులు పనిచేస్తున్నారు. మంచిర్యాలని కాపాడాలి. Save Mancherial, save Mancherial for youth, save Mancherial రాబోయే తరాని కొరకు మంచిర్యాలని కాపాడాలి. అది కేవలం భారతీయ జనతా పార్టీతో వస్తుందని ప్రజలు నమ్ముకొని ఒక విజన్ని ముందు పెట్టుకొని యువకులకు, సింగరేణి కార్మికులకు, మంచిర్యాల పట్టణ అభివృద్ధి, అదేవిధంగా రైతాంగ సమస్యలు, ఈ అన్నిటి మీద కూడా ఒక 9 భరోసాలు మంచిర్యాల ప్రజల కొరకు డెవలప్ చేసి ఈ 9 మీద పనిచేస్తామని మంచిర్యాల ప్రజలకు ఈరోజు మేము నమ్మకం ఇస్తున్నాం, భరోసా ఇస్తున్నాం. నేను మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుతున్నాను, ముఖ్యంగా విద్యావంతులు, మేధావులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, రైతులు, మహిళలు, అన్ని కార్మికులందరినీ కోరుతున్నా, మన మంచిర్యాలని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, మన మంచిర్యాలని డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. మన మంచిర్యాలకు ఒక విజన్ కావాలి, ఒక అభివృద్ధి కావాలి. అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మేము రెడీ ఉన్నాము. మాకు ఒక ప్రణాళిక ఉన్నది, ఒక ప్లాన్ ఉన్నది. ఒక్క అవకాశం మాకు మంచిర్యాలని సిద్దిపేట కంటే ఎక్కువ డెవలప్ చేసి చూపిస్తాం. మంచిర్యాల 5,000 ఉద్యోగాలు ఇక్కడ యువకులకు తీసుకొస్తాం. మంచిర్యాల జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్, మంచిర్యాల ఉన్నత విద్యా సంస్థలు, సింగరేణి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, సింగరేణి పట్టాల సమస్యలు, దాంతోపాటు రైతాంగానికి కట్టింగ్ లేకుండా ప్రతి గింజ కొంటాం, రసీదిస్తాం. రైతాంగులకు ఏదైతే సాగునీటి సమస్య ఉన్నదో వీటిని కూడా పరిష్కరిస్తామని నేను ప్రజలందరికీ కూడా భరోసా ఇస్తూ ఈరోజు నామినేషన్ వేయడానికి ముందుకు వెళ్తున్నాం. నామినేషన్ దాఖలు చేస్తున్నాం. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మీ తమ్ముడిని అనుకోండి, మీ అన్నని అనుకోండి, మీ కొడుకుని అనుకోండి, ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.